నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. మొన్న సంక్రాంతి నోములు చాలా చక్కగా జరిగాయండి. ఈసారి నోములు చాలా స్పష్టంగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లలితాదేవి ఫోటోను ఇలా అలంకరించుకొని పెట్టుకున్నారు. ఆ తర్వాత ఎలా ఉందో చూడండి. ఇక్కడ సమిలిసిమిలి ముద్దలు పెట్టుకున్నాం. ఇంకా చాలా చక్కగా వివరిస్తాను చూడండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మాత్రం మీరందరూ కూడా అందరికీ పంపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, అష్టగణపతుల నోమండి. అష్టగణపతుల నోమంటే ఒక ట్రే తీసుకొని అందులో బియ్యం పోసి ఎనిమిది పోకలు, తెల్ల పోకలు గణపతి రూపంగా భావించి పెట్టుకోవాలి. అందులో గౌరమ్మ పెట్టుకోవాలి. ఫ్లం పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ వేసి స్వామిని పూజించాలి. ఆ తర్వాత ఇక్కడ వడ్ల గుమ్ములండి. వడ్ల గుమ్ములు అంటే మనం వెనుకట గుమ్మిలో వేసుకునే వాళ్ళం కదా వడ్లని. అలాగే ఈ గుమ్మిళ్ళల్లో వడ్లు పోసి అందులో కూడా పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు వేసి నోముకోవాలి. ఇది చాలా చక్కగా ఉంటాయండి. ఇది అష్టగణపతుల నోము, అర్థమైంది కదండి. ఆ తర్వాత నువ్వుల ముద్దలు, చకినాలు రెండు రెండు కట్టి మేము నోముకుంటామండి. అది మా ఆచారం. మీరు కూడా అలా కట్టేది ఉంటే కట్టచ్చు, లేకపోతే లేదు. ఇది ఐదవ కుండ అండి. స్త్రీమూర్తికి ఐదవతనం గుర్తుగా ఇలా కుండలు తెచ్చుకుంటారు. ఇలా ఐదు కుండలు పెట్టుకొని దానికి పసుపు రాసి నూనె రాసి పెట్టుకుంటాం. కానీ ఇవి ఎవరికి ఇవ్వకూడదు. ఇది ఐదవ కుండ ప్రతి సంవత్సరం పెట్టుకోవాలండి. ఇది చాటల వాయనం అండి. ఈ చాటలో ఏమేమి ఉన్నాయనేది మీకు తర్వాత నెక్స్ట్ ఇలా స్కిప్ చేయకుండా చూస్తే కనిపిస్తాయి. చాటల వాయనంలో రెండు చాటలండి, ఇరవై ఆరు చాటలు తీసుకోవాలి. ఒక చాటను పైన బోర్లించాలి. ఆ బోర్లించిన చాట కింద ఏమున్నాయనేది ఇప్పుడు చూస్తామండి. అందులో ఒక చీర, బట్టలు, తర్వాత అందులో గౌరమ్మను పెట్టుకోవాలండి.
రవిక
చిక్కుడాకులు కానీ తమలపాకులు కానీ వేసి గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవికి లక్కాకులు, నల్లపూసలు, పోక, ఖర్జూర పండు, రాగి పైస అలా పెట్టాలి. రాగి పైస లేకున్నా రూపాయి నాణాన్ని పెట్టుకోవచ్చు. పువ్వులు అక్షంతలతో పూజించాలి. ఇక్కడ పసుపు కుంకుమ డబ్బాలు, కుడుకలు, ఓడిబియ్యం అండి. ఓడిబియ్యం అంటే మామూలుగా కాదు. ఓడిబియ్యానికి మనం ఎలా వేస్తామో ప్రతి ఒక్కటి వేయాలి. కుంకుమ పెట్టే,
గాజులు, దువ్వెన, ఓడిబియ్యం, జాకెట్ మడతలు,
పోకలు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు వేయాలండి. ఇవన్నీ కూడా పదమూడు చాటలలో పెట్టాలి. ఈ పదమూడు చాటలలో ఒక్కొక్కటి పెట్టాలా, చూశారు కదండి. ఆ తర్వాత ఇక్కడ వాయనం అయితే చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. మాకైతే మాది మాకే మేము చాలా ఆనందపడ్డాం. ఇదంతా కూడా మా కోడలు చేసిన అలంకరణే అండి. చాలా బాగా చేస్తుందని చెప్పాను కదా, ప్రతిసారి దాని గురించే చెప్తున్నానండి. అది చాలా బాగా చేస్తుంది.
నోము
నాకున్నవన్నీ కూడా చూసి మహానందపడిపోతుందండి. చూసారా, చూడండి.
ఇంకా అష్టగణపతులు అయితే మీకు తెలిసింది కదండి, చాలా శ్రేష్టమైన నోమండి ఇది, అందరూ నోముకోవచ్చు. చూడండి. ఆ తర్వాత ఇవన్నీ కూడా నువ్వుల ముండలు నోముకుంటే కొంతమంది ఏమో ఇలా నువ్వులు బెల్లం వరిపిండి బెల్లంతో కలిపిన ముద్దలను ఇలా నోముకుంటారండి.
కొంతమంది.
ఇది కెనడాలో నా కూతురు నోముకుంది, ఇదేమో మా వదిన నోముకుందండి. ఈ వదిన వేములవాడలో ఉంటుంది. చూడండి, ఇంతకుముందు మీకు కార్తీక పౌర్ణమి వీడియో పెట్టాను, అందులో కూడా తను ఉంది, షార్ట్స్లో పెట్టాను చూడండి అది కూడా. ఇక్కడ తను కూడా సోమవారం వచ్చిందని శివపార్వతుల నోమును నోముకుంది. తను కూడా ఐదో కుండ నోముకుందండి. ఐదో కుండ చూడండి, తను చాలా రోజుల నుంచి అలాగే నోముకుంటుంది. కొంతమంది పసుపు కాకుండా సున్నం కూడా పెట్టొచ్చండి. ఇక్కడ చూడండి రేగుపళ్ళు, చిలుకలు, అంటే వీటిని చిలుకలు అంటే చక్కెర నోమంటారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. తర్వాత ప్లేట్లు, పసుపు కుంకుమ ప్లేట్లు నోముకున్నారు. ఈ ప్లేట్లలో రెండు తువ్వాలలు, జాకెట్ బట్టలు పెట్టి గౌరమ్మ పెట్టుకుని ఇవి ఐదు మాత్రమే నోముకుంటారు, ఐదుగురికి మాత్రమే ఇస్తారండి. చూడండి ఈ నోములన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.